జై జగన్నాథ్, జై బల్దేవ్, జై సుభద్రాదేవి. నమస్తే మరాఠా బంధు, నేను మీ Maratha Venkat Somaji. Welcome to Voice of Maratha. ఈరోజు జై జగన్నాథ్ అని ఎందుకన్నాను అంటే, భారతదేశం మొత్తం కూడాను అంగరంగ వైభవంగా పూరి జగన్నాథ యాత్రను జరుపుకుంటుంది. ఒక భారతదేశంలోనే కాదు, ప్రపంచం మొత్తంలో కూడాను అనేక మంది హిందూ భక్తజనులు మరియు శ్రీకృష్ణ ప్రేమికులు అందరూ కూడాను చాలా అంగరంగ వైభవంగా ప్రపంచం మొత్తం కూడాను జగన్నాథ యాత్రను నిర్వహిస్తారు. అది మనందరికీ తెలిసిన విషయం. అయితే ఈ జగన్నాథ యాత్ర మొదలుపెట్టిన వారెవరు? అసలు పూరి జగన్నాథ యొక్క ఆలయాన్ని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం చూడడానికి ముఖ్య కారకులు ఎవరో చెప్పడానికి నేను ఈ వీడియో మీకు చేస్తున్నాను మిత్రులారా. ఒకప్పుడు పూరి జగన్నాథ ఆలయం ఎంతో అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తూ అనేక మంది భక్తజనులతోటి ఎంతో ధన బంగారు రత్న ఖచ్చిత ఖజానాతోటి విరాజిల్లుతూ ఉండేది. అటువంటి సమయంలో ఈ పూరి జగన్నాథ ఆలయం మీద విదేశీ ఆక్రమణదారుల కళ్ళు పడింది. ఈ దేవాలయం యొక్క ఖజానాను కొల్లగొట్టడానికి ఫిరోజ్ షా తుగ్లక్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే జహంగీర్, ఔరంగజేబ్, అక్బర్, ఆర్కాట్ నవాబు అలీవర్ది ఖాన్ లాంటి వాళ్ళు ఎందరో ఈ జగన్నాథ ఆలయం యొక్క ఖజానాను కొల్లగొట్టడమే కాకుండా ఆలయాన్ని చాలా వరకు ధ్వంసం చేశారు. అంతటితో ఊరుకోకుండా జగన్నాథ ఆలయం చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక మంది హిందువులను నరికి మారణ కాండను సృష్టించారు. అయితే ఇటువంటి దారుణమైన పరిస్థితులు ఉన్నటువంటి ఒడిశా పూరి ప్రాంతంలో బెంగాల్లో జయించిన తర్వాత మరాఠాల యొక్క సైన్యాధిపతి అయినటువంటి రఘోజీరాజే భోస్లే యొక్క పాదం అన్నది తన సైన్యంతో కూడినటువంటి దళం అన్నది ఒడిశాకు చేరుకుంటుంది. ఇది 1730-42 మధ్యలో జరిగిన విషయం. ఆ 17వ శతాబ్దంలో జరిగిన విషయం ఏంటంటే, బెంగాల్ను పూర్తిగా మరాఠాలు జయించిన తర్వాత మరాఠా నాగ్పూర్ సంస్థానాన్ని సంస్థాపించినటువంటి మహారాజ్ రఘోజీ రాజే భోస్లే ఆ ఒడిశాలో ఉన్నటువంటి ఈ ముస్లింల యొక్క అందరినీ తుదముట్టించేసి వాళ్ళని జయించి ఒడిశాను స్వరాజ్యంలో విలీనం చేస్తారు. స్వరాజ్యంలో విలీనం చేసిన తర్వాత రఘోజీ రాజే పూరి జగన్నాథుని యొక్క దర్శనాని కోసం వెళ్ళి ఆయన ఆ పూరి జగన్నాథ్ యొక్క ఆలయ యొక్క దీన స్థితిని చూసి చలించిపోతారు.
చలించిపోయి ఆయన దేవాలయ యొక్క పునరుద్ధరణతో పాటు అక్కడ ఒక భోగమండపం కట్టడానికి చప్పన్ భోగుతో కూడినటువంటి ఏదైతే భోగమండపం అంటారో ఆ భోగమండపాన్ని ఆ కాలంలోనే దాదాపు 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రఘోజీ రాజే భోస్లే నిర్మించడం జరిగింది. దానితో పాటు మనం చూసినట్లయితే పూరి జగన్నాథ ఆలయానికి మహద్వారానికి ఒక 50 అడుగుల దూరంలో ఉన్నటువంటి చౌతీసు ఉన్నటువంటి అరుణ స్తంభం ఏదైతే ఉందో అది మరాఠాలే నెలకొల్పారు. అది ఇప్పటికీ మనకు చూడడానికి సాక్ష్యంగా కనపడుతూ ఉంటుంది. అంతేకాదు, అక్కడికి వచ్చినటువంటి భక్తజనులు ఉండటానికి రఘోజీ రాజే భోస్లే ఏం చేశారు అంటే దాదాపు 22 ధర్మశాలలు కట్టించాడు పూరి జగన్నాథ యాత్రకు దేవాలయానికి అనుగుణంగా. దాంతోపాటు ఈ విదేశీ ఆక్రమణదారుల టైంలో ఈ విగ్రహాలను కాపాడుకోవటానికి అక్కడ ఉన్నటువంటి దౌత్యపతులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మెయిన్ ముఖ్యులు కానీ ఏం చేశారంటే విగ్రహాలను దాచిపెట్టేవాళ్ళు. రఘోజీ రాజా వచ్చిన తర్వాత ఒడిశాలో అప్పటి 30 జిల్లాలు ఉన్నాను మొత్తాన్ని కలిపి ఒక రాజ్యంగా ఆయన చేకూర్చిన తర్వాత తిరిగి ఆ విగ్రహాలను అంటే జగన్నాథుని, బల్దేవుని, బలరాం అంటాం కదా, బల్దేవ్ స్వామిని, సుభద్రాదేవిని తీసుకొచ్చి మళ్ళీ తిరిగి పునఃప్రతిష్ఠించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి దౌత్యపతుల యొక్క వినతి, ముఖ్యుల యొక్క వినతి మేరకు జగన్నాథ యొక్క రథయాత్రను మొదలుపెట్టింది రఘోజీ రాజే భోస్లే మహారాజ్. ఆ రోజు మొదలుపెట్టినటువంటి రఘోజీ రాజే మహారాజ్ మొదలుపెట్టిన జగన్నాథ యాత్ర దాని తర్వాత ఈ రోజుకి కూడా ఏ పొద్దు కూడా ఆగలేదు మిత్రులారా. జగన్నాథ యాత్రని మొదలు అక్కడ దానికోసం అని ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయలు మన ఇప్పటి కరెన్సీలో ఖర్చు చేసేవాళ్ళు. ఆ కాలంలోనే 20,000 రూపాయలు ఖర్చుతోటి ఆ కాలంలో వాళ్ళు జగన్నాథ యాత్రను నిర్వహించేవాళ్ళు. అంతేకాకుండా భారతదేశం నుంచి అనేక రాజ్యాల నుంచి హిందూ భక్తజనులు జగన్నాథుని యొక్క బాలభద్రాదేవి, బలరాం, సుభద్రాదేవి యొక్క దర్శనాలు చేసుకోవడానికి రావడానికి కన్వీనియంట్గా ఉండే విధంగా అక్కడ రోడ్ల నిర్మాణాన్ని చేయడం జరిగింది. ఏ విధంగా రోడ్ల నిర్మాణం అంటే కలకత్తా నుండి కానీ, కళింగపట్నం కానీ, విశాఖపట్నం కానివ్వండి, దాని తర్వాత మద్రాసు పట్టణం నుంచి కానివ్వండి, ఇట్లా అనేక నుంచి వచ్చే వాళ్ళకు మా పూరీలోకి ఎంట్రీ అవ్వడానికి రోడ్ల నిర్మాణాలను చేపట్టారు. దాంతోపాటు అవసరం ఉన్న చోట ఇక్కడ వంతెనలు కూడా నిర్మించారు. ఈ రోజు కూడా మనం పూరీలోకి ఎంటర్ అవుతున్నప్పుడు మనం ప్రవేశిస్తున్నట్లయితే అట్రానా పూల్ అనేటువంటి 280 అడుగులు ఉన్నటువంటి ఒక వంతెన ఈరోజు మరాఠాల యొక్క నిర్మాణానికి వాళ్ళ యొక్క నగర నైపుణ్యతకు సాక్ష్యంగా కనపడుతూనే ఉంటుంది. ఈరోజు కూడా మనం చూడవచ్చు. అందుకే ఈ రోజుకి కూడాను రఘోజీ రాజా యొక్క వారసులు ఎవరైతే ఉన్నారో నాగ్పూర్ సంస్థానం వాళ్ళని ఇప్పటికీ కూడాను ప్రత్యేక అతిథులుగా ఈ జగన్నాథ యాత్రకు పిలవడం జరుగుతుంది. పూరి జగన్నాథ యాత్ర ఆలయం వాళ్ళు ఈ రోజుకి కూడాను నాగ్పూర్ నుంచి ముదోజీ రాజే మహారాజ్ కానివ్వండి, రాజా జైసింగ్ మహారాజా యువరాజ్ కానివ్వండి, దీంట్లో పాల్గొంటూ ఉంటారు. అంతటి ఘనత చరిత్ర కలిగినటువంటి రఘోజీ రాజే యొక్క మరాఠా సైన్యం యొక్క చరిత్రను మరొక్కసారి మీ అందరి ముందుకు తీసుకొస్తూ, రఘోజీ రాజా అంతే కాదండి, 1742 సంవత్సరంలో తిరుపతి బాలాజీ టెంపుల్ కూడాను ఆయన చాలా రెనోవేట్ చేశారు, చాలా కాంట్రిబ్యూషన్ చేశారు. ఫస్ట్ అడ్మినిస్ట్రేటివ్ పాలసీ కానివ్వండి, రెండో బ్రహ్మోత్సవం కానీ ఆయనే స్టార్ట్ చేశారు. తిరుపతి బాలాజీ కానివ్వండి, పూరి జగన్నాథ్ కానీ, తిరుపతి బాలాజీ కానీ, బంగాల్ కాళీమాత కానివ్వండి, మధురై మీనాక్షి అమ్మ టెంపుల్ కూడాను రఘోజీరాజు చాలా డెవలప్ చేశారు. అలాంటి ఎన్నో దేవాలయాలను ఆయన సైన్యం పునరుద్ధరణ చేయడంతో పాటు ఇక్కడ ఒరిస్సాలో ఏం జరిగింది అంటే, మరాఠా స్వరాజ్యం స్థాపించిన తర్వాత ఇంకా తర్వాతి కాలంలో ఏ విదేశీ ఆక్రమణదారుడు కూడా పూరి జగన్నాథ్ ఆలయాన్ని టచ్ చేయలేని విధంగా పటిష్టం చేసి పటిష్టమైన సైన్య వ్యవస్థను ఏర్పాటు చేశారు రఘోజీరాజే. ఇవి మనందరి తరపున, హిందూ బంధువుల తరపున, మరాఠాల తరపున ఇంతటి అద్భుతమైనటువంటి జగన్నాథ యాత్రను మళ్ళీ ప్రారంభించినటువంటి రఘోజీరాజుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఆయన స్మరించుకుంటూ అందరం మరొక్కసారి ఈ రోజున ఇంత పవిత్రమైనటువంటి జగన్నాథ యాత్ర రోజున అందరం గట్టిగా జై జగన్నాథ్, జై బల్దేవ్, జై సుభద్రా మాతాకి జై.